హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ ట్యూస్డే రోజు తీసిన vlog అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగే లేచి ఇంకా ఫస్ట్ టీ తాగుతున్నాను. దానికంటే ముందే వేడి నీళ్ళు కొంచెం తాగాను. ఆ తర్వాత టీ పెట్టుకొని తాగుతున్నాను. ఎందుకో తెలియదు కానీ పొద్దున్నకే కొంచెం హెడేక్ అనిపించింది. ఈ మధ్య ఎక్కువ హెడేక్ వస్తుంది. బయట క్లైమేట్ కూడా చాలా వేడిగా ఉంటుంది. అందుకేనేమో బాడీకి కూడా బాగా హీట్ చేసింది. అందువల్ల పొద్దున్నకే తలనొప్పి అనిపించింది. అందుకే పొద్దున్నకే గ్రీన్ టీ అవేం తాగకుండా టీ పెట్టుకొని తాగుతున్నాను. కొంచెం స్ట్రాంగ్గా పెట్టాను. అల్లము, ఒక రెండు ఇలాచీలు అన్నీ వేసేసి స్ట్రాంగ్గా పెట్టాను అనమాట. ఇంకా టీ పెట్టినప్పుడు ఏంటంటే మాకు టీ డైరెక్ట్గా వడబోసేసి తాగాలంటే ఇష్టం ఉండదు అనమాట. కొంచెం రెండు సార్లు గ్లాసులో అటు ఇటు తిప్పి పోస్తే ఆ ఫోమ్ వస్తుంది కదా, ఆ నురగలాగా, అది వస్తేనే మాకు టీ తాగాలనిపిస్తుంది. అందుకే నేను టీ చేస్తే గ్లాస్లోన రెండు సార్లు అలా తిప్పుతానమాట. అలా నురగ రాకపోతే అసలు తాగినట్టే అనిపించదు మాకు. ఇంకా పొద్దున్నే ఏం పని చేయకుండా ఫస్ట్ టీ పెట్టుకొని ఆ రోజు తాగాను. ఇంకెలాగూ లంచ్ బాక్సులు లేవండి పిల్లలకి, ఆ రోజు నుంచి holidays కాబట్టి హాఫ్ డే ఉంచి పంపించేస్తారని చెప్పారు. ఆ రోజుతోటి ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి. లాస్ట్ డే ఎగ్జామ్ అనమాట. ఆ రోజు కంప్యూటర్ ఎగ్జామ్ ఉంది. అది అయ్యాక ఆఫ్టర్నూన్ నుంచి పంపించేస్తారంట. అందుకే లంచ్ బాక్సులు కూడా పెట్టక్కర్లేదని చెప్పి నేను తీరిగ్గా టీ తాగుతున్నాను. ఇక్కడ మా నాయుడు చూడండి, ఎగ్జామ్ ఉందని చెప్పి పొద్దున్నకే లేచి చదివేస్తున్నాడు. ఎగ్జామ్స్ అనే కాదు కానీ మా పిల్లలకి రోజు మార్నింగ్ లేచిన తర్వాత ఒక వన్ అవర్ అయితే బుక్కులు తీపించి కూర్చోబెడతాను. వాళ్ళు చదవని చదవకపోని కానీ అట్లీస్ట్ ఆ టైం సెన్స్ అలవాటు అవుతుంది కదా. కొంచెం తొందరగా లేచి ఆ బుక్ తీపిస్తే అలవాటు అవుతుంది. ఈ రోజు చదవకపోతే రేపైనా చదువుతారు. అలాగా పెద్ద అయ్యాక అది అలవాటు అవుతుంది అని చెప్పి రోజు నేను బుక్కులు తీపించి మార్నింగ్ అయితే ఒక వన్ అవర్ కూర్చోబెడతాను. వాళ్ళు చదువుతారని కాదు కానీ అలవాటు అవుతుంది అని చెప్పి నేను అలా చేస్తానన్నమాట. మా పిల్లలకైతే ఆ రోజు స్కూలు హాఫ్ డే కానీ నాకైతే ఫుల్ డే ఉంది. త్రీ థర్టీ వరకు నాకు స్కూల్ ఉంది. అందుకని చెప్పి వంట చేసి నేను లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలని అనుకున్నాను. కాకపోతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళడం కుదరలేదు. అది ఎందుకో చెప్తాను తర్వాత. ఈ లోపల మా పిల్లలేమో వచ్చి తినాలి కదా, ఆఫ్టర్నూన్ అయినా వాళ్ళ కోసమైనా వంట చేసి పెట్టాలి కాబట్టి మార్నింగే వంట చేసేస్తున్నాను. ఆ రోజు thotakoora pappu చేశానండి. ఈ తోటకూర చూసారా ఎర్రగా ఉంది, ఇదేమో ఎర్ర తోటకూర. నేను ఆ ముందు రోజు మార్కెట్కి వెళ్తే అసలు ఎంత పింక్ కలర్లో కనిపించింది, అందుకని చెప్పి తీసుకున్నాను. కాకపోతే కొంచెం ముదిరిపోయింది, పువ్వులు వచ్చేసాయి. అయితే ఆ తోటకూర ఎలా చేస్తానంటే ఏది నేను చేసినా తొందరగా అయిపోవాలని కుక్కర్లోనే చేస్తాను. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, అల్లము అన్నీ వేసేసి అవి వేగిన తర్వాత పప్పు వేసి పప్పు కూడా లైట్గా వేపేసిన తర్వాత ఈ ఆకుకూర ఉంటుంది కదా అది కట్ చేసి వేసుకోవడమేని. అది వేసుకున్న తర్వాత మనకి ఇష్టమైతే టమాటాలు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే టమాటాలు లేకుండా అలాగే కుక్కర్ పెట్టేయచ్చు. నేనైతే టమాటాలు వేసుకున్నాను, కొంచెమే టమాటాలు వేసుకున్నాను. అందువల్ల కొంచెం చింతపండు కూడా వేసాను అనమాట. తినేటప్పుడు మనకి ఆ టేస్ట్ బాగుంటుంది చింతపండు వేస్తే. ఇంకా అన్నీ వేసేసాక ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసేసి కుక్కర్ పెట్టి విజిల్ పెట్టేశాను అనమాట. ఇంకా మాకు పప్పు వండినా చారున్నా సాంబార్ చేసినా ఏదైనా కర్రీ అయితే ఇంపార్టెంట్. అందుకే పప్పు చేసిన రోజు ఫ్రై చేస్తాను. అయితే దొండకాయ ఫ్రై చేశాను ఆ రోజు. ఇంకా ఫ్రై కూడా అయిపోయింది. ఇదిగోండి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే పప్పు బాగా ఉడికిపోతుంది. అప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా అలాగ ఉంచేసుకోవడమే. ఇలాగా తాలింపు ముందే పెట్టేస్తే తొందరగా అయిపోద్ది అనమాట. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ రోజు ఇడ్లీ చేశాను, తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక నేను కూడా ఇడ్లీ తినేసి స్కూల్కి వెళ్తున్నాను. అయితే లంచ్ బాక్స్ పట్టుకోలేదు నేను ఆ రోజు. ఇందాక చెప్పాను కదా లంచ్ బాక్స్ పెట్టుకోలేదని. ఎందుకంటే ఆ రోజు మాకు స్కూల్లో దసరా సెలబ్రేషన్స్, దసరా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయి. అందుకోసం శారీ కట్టుకొని రమ్మన్నారనమాట. ఇంకా పొద్దున్న లేచి మామూలుగా స్కూల్కి వెళ్ళడం చాలా టైం పట్టేస్తుంది. ఇంక అందులోనూ చీర కట్టుకొని స్కూల్కి వెళ్ళాలి అంటే ఇంకా టైం అస్సలు సరిపోదు నాకైతే. ఎందుకంటే చీర కట్టుకుంటే ఎవరికైనా కొంచెం టైం పడుతుంది కదా. ఇంకా అందుకోసము ఆ రోజు మాకు స్కూటీ కూడా ఇంక రిపేర్లో ఉంది, స్కూటీ కూడా లేదు, నడిచే వెళ్ళాలి. అందుకే కొంచెము నడిచి వెళ్తే టైం ఎక్కువ పడుతుంది కదా. ఇంక లంచ్ బాక్స్ పెట్టుకుంటే ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పి లంచ్ బాక్స్ పెట్టుకోలేదు. కాకపోతే మధ్యాహ్నము ఒక హాఫ్ అన్ అవరు పర్మిషన్ తీసుకొని ఇంటికి వచ్చి తినేసి వెళ్తానని చెప్పి లంచ్ బాక్స్ పెట్టుకోలేదన్నమాట. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా, వన్ మంత్లో త్రీ డేస్ లేట్గా వెళ్తే వన్ డే శాలరీ కట్ చేసేస్తారు. అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయాను. మనం చేసేది చిన్న జాబ్ అయినా పెద్ద జాబ్ అయినా ఒకసారి కమిట్ అయిన తర్వాత వాళ్ళ రూల్స్ ప్రకారమే వెళ్ళాలి కదా. అందుకని చెప్పి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఆ రోజు స్కూల్లో దసరా సెలబ్రేషన్స్ ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్ అని చెప్పాను కదా. ఇగోండి ఇక్కడ డెకరేషన్ చేసాం కదా వాల్కి, అదంతా ముందు రోజు అందరం కలిసి చేసాము. ఇంక ఇక్కడ ఆ రోజు అనమాట బతుకమ్మ చేస్తున్నాము. దసరాకి బతుకమ్మకి ఒక రోజు సెలబ్రేషన్ ఉంటుంది, అందుకే ఆ రోజు వచ్చి బతుకమ్మ చేసాము. నేను ఇంకొక టీచరు కలిసి చేసామన్నమాట. బతుకమ్మ చేయడము నేను ఎప్పుడు నేర్చుకున్నానంటే కరోనాలో పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ అయ్యేవి కదా, అప్పుడు ఏ సెలబ్రేషన్ అయినా ఆన్లైన్లోనే చేసేవాళ్ళము. అప్పుడు బతుకమ్మ చేసుకొని చూపించమన్నారు. అప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎలా చేయాలో బతుకమ్మ నేర్చుకొని అప్పుడు చేశాను అనమాట. అప్పటి నుంచి బతుకమ్మ చేయడం వచ్చింది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఈ అమ్మవారు ఇది ఫేస్, ఇదైతే నా స్వహస్తాలతో నేనే చేశానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అమ్మవారి ఫేసు అంత బాగా చేస్తానని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా స్కూల్లో ఏ సెలబ్రేషన్ అయినా కానీ దానికి సంబంధించి అది థీమ్ బోర్డు అంటాం కదా, ఆ థీమ్ బోర్డు నేనే చెయ్యాలి. లాస్ట్ టైం వినాయకుడిది కూడా నేనే చేశాను. ఈసారేమో ఇలాగా అమ్మవారిది చేశాను. ఎంత బాగా వచ్చిందంటే నాకైతే అమ్మవారు చాలా ఇష్టము. ఆ ఫేస్ కూడా అంత బాగా వచ్చేసరికి నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో తెలియదు అనమాట. ప్రిన్సిపల్ మ్యామ్ కూడా చాలా బాగా చేశారని చెప్పి అప్రిషియేషన్ ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అలాగా సెలబ్రేషన్ అయ్యాక ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు వచ్చేసారు. ఆల్రెడీ వాళ్ళు ఆఫ్టర్నూనే వస్తారని చెప్పాను కదా. ఇంకా వచ్చేసి ఏవేవో డ్రాయింగ్లు చేసేసి ఇంకా మా నాయుడైతే అమ్మ నీకు ఒక సర్ప్రైజ్ అంటున్నాడు. ఏటబ్బా అని చూస్తే వాడు ఎప్పుడు ఇచ్చే గ్రీటింగ్ కార్డే. ఏదైనా సరే గ్రీటింగ్ కార్డు ఫస్ట్ చేసేస్తాడు. ఆ Father's Day, Mother's Day, Vinayaka Chavithi ఇంకేదైనా సరే ఫస్ట్ వాడు గ్రీటింగ్ కార్డు అయితే చేస్తాడు. ఇంకా ఆ రోజు కూడా దసరా కట, హ్యాపీ దసరా అమ్మ అని చెప్పి రాసి ఇచ్చాడు. అయితే దీనికి కూడా గ్రీటింగ్ కార్డు ఎందుకురా అంటే, ఏ చేశాను కదమ్మా చూడొచ్చు కదా తీసుకోవచ్చు కదా అని అంటున్నాడు. అయితే సరేరా చాలా బాగుంది అని చెప్పాను. ఇంక లోపల ఏదో మ్యాటర్ కూడా రాస్తాడు, అదంతా చదివి వినిపించలేను ఇప్పుడు. కాకపోతే చాలా బాగా రాస్తాడు అనమాట. ఎప్పుడైనా వేరే దానికి రాసినప్పుడు అప్పుడు వినిపిస్తాను. అయితే ఇంక నేను స్కూల్ నుంచి వచ్చేసరికి వాడు ఏం చేస్తున్నాడో చూడండి. ఆ ఆడుకునే గిన్నెలు అవన్నీ తీసుకొచ్చి అందులో మట్టి పోసి వాటర్ పోసి ఈ బాల్కనీ అంతా బురద చేసినాడు. అది కనిపించట్లేదు కానీ వాటర్ పోస్తే ఫుల్గా బురద అవుతుంది, కిందంతా మట్టి పోస్తాడు. ఏంట్రా ఇదంతా ఇలా చేసావంటే నేను కడుగుతాలే అమ్మా అంటున్నాడు.
నేను కడుగుతా.
బయటకు ఆడుకోవడానికి వెళ్ళొద్దన్నాను, ఇంట్లో బురద చేస్తున్నావా? ఆ బాక్సులన్నీ అసలు ఎంత, అది కొత్త బాక్స్ కదా నాయుడు?
కొత్త బాక్స్, పాత బాక్స్ అమ్మ. ఈ కొత్తది కాదు, పాతదే. లాస్ట్ ఇయర్ ఇప్పుడు
ఇప్పుడు అవన్నీ కడగడానికి ఎంత టైం పడుతుందో తెలుసా? చెప్పు ఒకసారి. ఆ బురదంతా కడిగి అవి మళ్ళీ తెల్లగా నీట్గా రావాలంటే ఎంత టైం పడుతుందో తెలుసా? బురద వదలదు, ఎంత కడిగినా వస్తూనే ఉంటుంది. నాకు పెద్ద పని పెట్టినావు. చూసారా, నేనే కడుగుతాలే అమ్మా, పాత బాక్సులే అమ్మా అని అంటున్నాడు. ఎందుకు అలా తిడుతున్నావు, ఆడుకోమంటావు, ఆడుకుంటే తిడతావు అని అంటున్నాడు. అయితే ఇంకా గట్టిగా తిట్టాను అనుకోండి ఏడ్ చేస్తాడు. ఇప్పటికే మొహం దించేశాడు అనమాట. మా అమ్మాయి లాగా కాదు, మా అబ్బాయి చాలా సాఫ్ట్ అనమాట. ఒక్క చిన్న మాట అన్నా కూడా ఏడ్ చేస్తాడు ఫస్ట్. అందుకే ఇంకేం అనలేదు. ఎలాగో మనకు అదంతా క్లీన్ చేసుకోవడము అదంతా పని ఉంటుంది. ఇక్కడ చూసారా, మొన్న చెప్పాను కదా పుదీనా కొమ్మలు పెట్టాను అని, అవి అయితే చిగురులు వచ్చినాయి. తర్వాత విత్తనాలు వేసాను కదా, అవి కూడా చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. ఈ మధ్య వర్షాలకి మనీ ప్లాంట్ అయితే మంచిగా చిగురులు వస్తుంది. ఇలా మనీ ప్లాంట్ చిగురులు వస్తే నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలీదు. ఎందుకంటే మనీ ప్లాంట్ హెల్తీగా ఉంటే ఇంట్లో హెల్తీగా ఉన్నట్టు. అందుకని చెప్పి ఇంకా మనీ ప్లాంట్ చిగురులు వస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని కొంచెం టీ తాగి ఈవినింగ్ ఇక్కడేమో క్లీన్ చేస్తున్నాను.
అసలు ఇక్కడ చూడడానికి ఏం లేనట్టే ఉంది, కానీ వాటర్ పోస్తే ఫుల్గా బురద అయిపోద్ది. ఎందుకంటే అక్కడ మట్టి ఉంది కదా, అది ఎర్ర మట్టి అనమాట. అదంతా కూడా వాటర్ పోస్తే చాలు మొత్తం బురదలాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఏది ఉండదు. కొంచెం వాటర్ పోసి ఇంకా కడగడం స్టార్ట్ చేస్తే ఇంకా బురద వస్తూనే ఉంటుంది. అందుకే మా నాయుడు అక్కడ అది ఆ దుకాణం పెడితే నాకు చాలా కోపం వచ్చింది. ఎంత కోపం వచ్చినా ఏం చేసినా అక్కడంతా క్లీనింగ్ అయితే మనమే చేసుకోవాలి కదా. ఇంకా holidays కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంక చూడండి, పిల్లలు ఇంట్లో పేపర్లైనా చింపి చెత్త అంతా పడేస్తారు, లేకపోతే బాల్కనీలో ఇలా మట్టి పోసి ఆడుకుంటారు. ఇవేవి వద్దురా అంటే టీవీ అంటారు, లేకపోతే ఫోన్ అంటారు. ఆ టీవీ ఫోన్ చూసే కంటే ఇలా మనకు కొంచెం పని ఎక్కువైతే అయ్యింది, కానీ అలా వాళ్ళకి నచ్చింది ఆడుకోవడమే మంచిది. అందుకే నేనైతే మీకు నచ్చింది ఆడుకోనరా, ఏమైనా చేసుకోనరా అని చెప్తాను holidays వస్తే. ఇంక ఈ holidays అన్ని రోజులు వాళ్ళు దించే కళాఖండాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు నాకైతే. మీకు కూడా చూపిస్తాను వాళ్ళు ఏ ఏ డ్రాయింగ్లు, పెయింటింగ్లు ఏమేం చేస్తారో తెలియదు అసలు, అవన్నీ కూడా చూపిస్తా. ఇంకా కొన్ని బట్టలు ఉంటే మార్నింగే వాషింగ్ మిషన్కి వేసి వెళ్ళిపోయాను, ఆరేయడానికి టైం సరిపోలేదు. అందుకని చెప్పి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చి ఆరేసాను అనమాట. ఇంకా మా అమ్మాయి ఏమో ఏదో ఒకటి చెయ్యమ్మా అని అడిగింది. ఇంకా ఆ టైం అప్పుడు ఏం చేయడానికి నాకు అస్సలు ఓపిక లేదు. అందుకని చెప్పి లాస్ట్ వీక్ డీమార్ట్లో తెచ్చిన పాప్కార్న్ ప్యాకెట్ ఉంటే అది చేస్తున్నాను. నేను ఎప్పుడు పాప్కార్న్ చేసినా లాస్ట్లో గింజలు కొన్ని మిగిలిపోతాయి. అందుకని చెప్పి ఈ మధ్య ఇలాగా గరిటతోటి కలుపుతున్నాను మధ్య మధ్యలో. ఇలా అయితే మొత్తం అన్ని పాప్కార్న్ లాగే అవుతున్నాయి, గింజలు అస్సలు ఉండట్లేదు. అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట ఈ మధ్య. అవేమో ఎగిరి పైకి వస్తున్నాయి, అయినా సరే కొంచెం ఇలా కలిపితే మొత్తము పాప్కార్న్ లాగా అయిపోతాయి అన్నమాట. ఇంక మా అమ్మాయి అవి సరిపోవని ఇంకా మఖానా ఉంటే అవి కూడా వేయించేయమంది, అందుకే మఖానా వేయించేస్తున్నాను. కొంచెము నెయ్యి వేసి ఆ నెయ్యిలో ఏమైనా ఈ మఖానా వేసి లైట్గా వేపితే బాగుంటాయి. బటర్లో వేసినా బాగుంటాయి, కాకపోతే బటర్ లేదు, అందుకే నెయ్యి ఉంటే నెయ్యిలో వేసి ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్టు, మనకు నచ్చితే మిరియాల పొడి, లేకపోతే కారమైనా వేసుకోవచ్చు. ఇంకా అవేమీ వేయలేదు, ఒట్టి సాల్ట్ వేసేసి ఇంక ఇచ్చాను అనమాట. మా అమ్మ ఏమో మకానా సరిగ్గా వేపలేదమ్మా, అవి మెత్తగా ఉన్నాయి చూడు అని చెప్తే ఒకటి తిన్నాను. అవి నిజంగానే మెత్తగానే ఉన్నాయి, కాకపోతే మళ్ళీ వేపడానికి అస్సలు నాకు ఓపిక లేదు, అసలు అవి తినడానికి కూడా ఇష్టం లేదనమాట. అందుకే వాళ్ళకే ఇచ్చేసాను, తింటున్నారు. మా అమ్మాయి ఏమో తీరిగ్గా టీవీ చూసుకొని తింటుంది. ఈ మధ్య అయితే ఈవినింగ్ అస్సలు ఖాళీ లేకుండా ఉండేది, ఎందుకంటే ఎగ్జామ్స్ కదా. ఇంక ఈవినింగ్ టీవీ చూడనిచ్చేదాన్ని కాదు, చదువుకోవడమే ఉండేది. ఇంకా ఇంతేనండి ఆ రోజు వీడియో అయితే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.